Hi everyone, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను 3 డేస్ అవుతుంది యాక్చువల్గా. 2 డేస్కి 2 డేస్కి వీడియోస్ పెడుతుంటాను. ఈసారి 3 డేస్ అయిపోయింది నేను వీడియో పెట్టలేదు. రీజన్ ఏంటంటే నా అంటే వీడియోస్ ఏది మంచి కంటెంట్ ఉండేది దొరకట్లేదండి. సో అందుకనే నేను పెట్టట్లేదు <laughs> వీడియోస్ ఏమీను. అంటే రోజు అదే కిచెన్, అంటే వీక్లో వన్స్ కిచెన్, అంటే ఫుడ్ పిల్లలకి ఏం బాక్స్ కడుతున్నాం, లంచ్ ఏంటి, డిన్నర్ ఏంటి అట్లా. ఈ వీక్లో ఇంకొకసారి ఏంటంటే డే అంతా ఎట్లా గడిచింది, కొన్నిసార్లు క్రాఫ్ట్, కొన్నిసార్లు హోమ్ టూర్ అని, కొన్నిసార్లు ఏమైనా రంగోలీ డిజైన్స్, కొన్నిసార్లు పూజలు. ఇలా అయితే మీరు ఎంటర్టైన్ అవుతారు, నేను ఎంటర్టైన్ అవుతాను. బట్ ఎవ్రీడే పూజ అయినా, ఎవ్రీడే అదే కిచెన్ అయినా, ఎవ్రీడే అదే క్రాఫ్ట్ అయినా సరే ఎవరికైనా బోర్ అనిపిస్తుంది కదా, మీకైనా నాకైనా అంతే కదా. సో అందుకనే నేను మంచి కంటెంట్ లేనిది, మీరు ఎంటర్టైన్ కాలేనిది ఎందుకు వీడియోస్ పెట్టడం అని నేను అయితే షార్ట్స్ పెట్టేస్తున్నాను 3 డేస్ నుంచి. నార్మల్గా అయితే ప్రతి ఒక్కళ్ళు ఎవ్రీడే వీడియోస్ పెడితే వాళ్ళు తొందరగా రీచ్ అవుతారు అని అంటారు. కానీ ఎవ్రీడే ఏముంటుందండి, ఏముండదు కదా ఇంట్లో. ఇప్పుడు నేను ఒక హౌస్ వైఫ్, సో ఇంట్లోనే ఉంటాను. సో నేను మీకు ఎంత వీడియో చేసి ఎంత చూపించిన నాలుగు గోడల మధ్యలో చూపించాలే తప్ప బయటకు వెళ్ళేది లేదు, మీతో ఏమీ షేర్ చేసుకునేది లేదు. సో ఎవ్రీడే అదే అంటే నేను చూపేయలేను, అండ్ మీకు కూడా చిరాకు వస్తుంది చూడ్డానికి, అబ్బా రోజు అదే కిచెను, రోజు అదే హాల్, రోజు అదే డైనింగ్ రూమ్ అనేసి. సో అందుకనే నేను ఇంకా 2 డేస్కి 2 డేస్కి పెడదాం అనుకున్నాను. బట్ 2 డేస్కి 2 డేస్ కూడా కుదరట్లేదండి. ఎందుకంటే పిల్లలకి నెక్స్ట్ మంత్ ఎగ్జామ్స్ కదా. మా అబ్బాయి అయితే ఓకేలేండి, మా అబ్బాయితో నాకేమేం ప్రాబ్లం లేదు, వాడు ఇంకా చిన్న క్లాస్, సెకండ్ క్లాసు. పాప అయితే 6th class కదా, కొంచెం దాన్ని పుష్ చేస్తూ ఉండాలి. చదువుతుంది బట్ పుష్ చేస్తుంటే కొంచెం ముందుకు వెళ్తుంది, మళ్ళీ ఆగిపోతుంది. వాళ్ళకైతే ఎక్కువ సిలబస్ ఉంటుంది కదండి. కొంచెం నేను వాళ్ళకి చెప్పకుండా నేను కిచెన్లోకి వచ్చి వీడియోస్ ఇట్లాంటివి ఏమైనా చేస్తే వాళ్ళు స్కిప్ చేసేస్తారు ఇంకా చదవడానికి. సో వాళ్ళకి వచ్చే రిజల్టే ఒక ఇదనేది నా మీద పడుతుంది అనమాట. మా హస్బెండ్ చాలా క్లియర్గా ఒక సెంటెన్స్ వాడేస్తారు, ఎందుకు వేస్ట్గా యూట్యూబ్ తీస్తున్నావు, పిల్లలు పట్టించుకోవట్లేదు అని. అది మనకు తెలుస్తుంది, ఆ ఒక్క మాట చాలా బాధగా అనిపిస్తుందండి. ఎందుకంటే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మనం మెయింటైన్ చేసుకునే ఉంటాము. యూట్యూబ్ల కోసం పిల్లలు చదువులు, పిల్లల్ని అయితే అవాయిడ్ చేసే ప్రసక్తే లేదు. మహా అయితే యూట్యూబ్ని వదిలేస్తాం కానీ పిల్లల చదువులు వదిలేయలేము కదండి. లక్ష లక్షలు పోస్తున్నాం అండి, ఎలా వదిలేస్తాం చెప్పండి. సో నాకు వాళ్ళ మీద కొంచెం మార్చ్ వరకు కాన్సన్ట్రేట్ చేస్తూ ఉండాలి మా పాప పైన, వాళ్ళకి నోట్స్ ప్రిపేర్ చేసుకొని ఇవన్నీను. అందుకనే నాకు కొంచెం కుదరట్లేదండి వీడియోస్ తీయడం. సో ఈరోజు వీడియోలో అయితే చిన్నదండి, సండే మార్నింగ్ ఎట్లా గడిచింది, ఒక టిఫిన్ వరకు ఒక 7:30 వరకు నా టైం ఎట్లా గడిచింది అని మీతో షేర్ చేసుకుంటూ ఒక 2 క్రాఫ్ట్స్ అయితే నేను చేశాను. ఒకటి దివాళీకి చేశాను అండ్ ఇంకోటి నార్మల్గానే చేశానులేండి. అది చూస్తే మన చైల్డ్హుడ్ గుర్తొస్తుంది. ఆ 2 క్రాఫ్ట్స్ అనేది మీతో షేర్ చేసుకుంటాను.
నైటు కష్టం అనుకోకుండా ఇలా అన్నీ సర్ది పెట్టుకుంటే పొద్దున్న లేచిన వెంటనే కిచెన్ ఇలా చూస్తే చాలండి, మనకు చాలా ఎనర్జీ వచ్చేస్తుంది. మన లేడీస్కి ఏంటంటే కిచెన్ నీట్గా ఉంటే చాలు, చాలా ప్రశాంతంగా ఉంటుంది. కిచెన్ ఏమైనా చెత్తగా కనిపిస్తే చాలు, ఇంకా లేనిపోనివన్నీ మనకే వస్తాయేమో, అంటే ఎక్కువ పన్నున్నట్టుగా అనిపిస్తుందండి. కిచెన్ ఒకటి నీట్గా ఉంటే చాలు, ఇంటిని మొత్తం చిటికలో క్లీన్ చేసేయవచ్చు. నేనైతే కొంచెం కష్టమైనా సరే నైటే మొత్తం క్లీన్ చేసి పెట్టుకుంటానండి. పొద్దున్న లేచిన వెంటనే ఇంకా మొత్తం నీట్గా చేసేసుకుంటాను, ఇంకా టకాటక్ పనులన్నీ నేను. ఆ రోజైతే ఇంకా స్కూల్స్ ఏం లేవు కదా, సండే కదా కనుక తొందరగానే లేచేసి ఇలా భగవానికైతే పూజ పెట్టుకున్నాను. తులసి ఉండేది ఇంట్లో, తులసి ఉన్నదండి. సో అష్టోత్తరాలు చెప్పుకుంటూ వెంకన్న స్వామికి అయితే పూజ చేసుకున్నాను. ఇంకా నేను పూజ చేసేటప్పుడు ఏమీ వీడియో తీయలేదు, ఎందుకంటే నార్మల్గా రొటీన్ ఎలా చేస్తానో అలాగే చేసుకున్నాను. కాకపోతే కొంత తొందరగా చేసుకున్నాను. ఎప్పుడు కూడా 9 ఆ టైం కల్లా నాకు పూజ అవుతుందండి. అందరూ వెళ్ళి ఇల్లంతా క్లీన్ చేసి చేసేటప్పటికి సండే కదా, ఇంకా తొందరగానే లేచేసాను, నిద్ర పట్టలేదు. తొందరగా లేచేసి అయితే ఇలా చేసుకునేటప్పటికి 6 అయిందండి. నాకు చాలా హ్యాపీగా అనిపించేసింది, ఎందుకంటే ఎప్పుడు తొందరగా పెడదాం అనుకుంటాను కానీ పెట్టడానికి అస్సలు కుదరదండి. అండ్ ఇంకోటి ఏంటంటే సండే టైంలో కొన్నిసార్లు నేను పూజ చేయడానికి నాకు అవ్వదండి. ఎందుకంటే ఎవ్రీడే తొందరగా లేచి వంటలు చేసుకొని పరిగెట్టి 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 ఏంటంటే వీక్లో ఏదో ఒక రోజు అయితే బాడీ కొంచెం రెస్ట్ కోరుకుంటుందండి. ఎందుకంటే 24 అవర్స్ పరిగెట్టడానికి మనుషులం కదండి మనం కూడాను. మన బాడీ కూడా కొంచెం రిలాక్స్ అయ్యే టైము, కొంచెం ఇదయ్యే టైం అయితే ఉండాలండి కంపల్సరీగాను. సో ఇంకా అలాగా అంతా అయిపోయాక 7 అంటే 7 అయిందిలేండి, ఇంకా 7 కూడా దాటలేదు. ఇంకా చాయ్ పెట్టేసి అయితే ఇంకా అందరినీ లేపాను. ఇంకా పిల్లలకి పాలు ఇచ్చేస్తారులేండి. మా వారు నేను ఇంకా టీ పెట్టుకొని మా విండో దగ్గర కూర్చుంటే మా విండో దగ్గర ప్రతిరోజు కోయిల భలే అరుస్తాయండి. అది ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. ప్రతిరోజు వింటాను కానీ నాకేం వీడియో తీయడానికి అవ్వదు, ఎందుకంటే పిల్లలకి స్కూళ్ళు ఉంటాయి కదా, పరుగు పరిగెత్తిన అయిపోతూ ఉంటుంది. బట్ ఈ రోజు మాత్రం మీకు వినిపిస్తాను చూడండి, భలేగా అనిపిస్తుందండి, చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది.
చూసారా, విన్నారు కదా సౌండ్, చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. బట్ స్కూల్ ఉండే డేస్లో అయితే అరుస్తూనే ఉంటాను. నాకు ఆ కోయిల అరుపుల కన్నా మా ఇంట్లో నా అరుపులే ఎక్కువగా ఉంటాయండి పిల్లలతోని. అది అందరి ఇళ్ళల్లో ఉన్నదేలేండి ఇంకా. సో పిల్లలు ఇంకా ఫ్రెష్ అప్ అయ్యాక సండే స్పెషల్ ఏంటంటే దోశలు వేసుకున్నాం. కొంచెం వేడివేడిగా దోశలు వేసుకొని ఇంకా ఏదో ఒకటి ఇంకా అలాగా టైంపాస్ అండి చేస్తూనే ఉండాలి. పనులుంటే బయటికి వెళ్తాం, కొన్ని ప్రొవిజన్స్ తెస్తాం, చాలా పనులు ఉంటాయి కదా. నాకైతే సండే టైం కొంచెం పని ఉంటుందండి, బయటికి వెళ్ళే పని. ఎందుకంటే మా వారు మండే నుంచి సాటర్డే వరకు ఆఫీస్కే వెళ్తారు. మార్నింగ్ వెళ్తే నైట్కి వస్తారండి. అన్ని పనులు అయితే మనం చేయలేం కదా, కొంచెం బయటకు వెళ్ళి తెచ్చుకోవాల్సిన కొన్ని సామాన్లు ఉంటాయి. అవైతే మా ఆయన పైన డిపెండ్ అవ్వాల్సిందే. అలాంటి పనులకైతే నాకు ఇంకా సండేనే కుదురుతుందండి. అందుకే ఇంకా కొంచెం టిఫిన్లు అన్నీ చేసేసి పిల్లలకి, బాబుకైతే టీవీ దగ్గర కూర్చుని బట్టి, పాపకైతే ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది, తనకైతే చదువుకోమని చెప్పి అయితే ఇంకా అలా బయటకు వెళ్ళి ఉన్నాంలేండి. చిన్న చిన్న పనులు, మా అబ్బాయి స్పెక్ట్స్ ఇరిచేయడం ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటాడు. ఇద్దరు పిల్లలకి స్పెక్ట్స్ ఉన్నాయిలేండి, అవి చేయిస్తేనే కానీ లేకుంటే స్కూలు మిస్ చేస్తాడండి. సో దీని తర్వాత ఏంటంటే నేను ముందుగా చెప్పున్నాను కదా, క్రాఫ్ట్, నేను చేసే క్రాఫ్ట్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఆ క్రాఫ్ట్లు కానీ మీకు నచ్చుంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తే వాళ్ళు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే చూడండి, లేకుంటే స్కిప్ చేయండి.
ఫస్ట్ అయితే ఇదండి. యాక్చువల్గా ఇది మా ఫ్రెండ్ ఒక అమ్మాయికి దివాళీకి దీంతో పాటు అంటే sweets, next some decoration items పెట్టి ఇచ్చారంట. ఇది ఇలాగుంటుంది, ఒక బుట్ట మాదిరిగా ఉంటుందండి. ఇట్లా డ్రై ఫ్రూట్స్తో ఇచ్చారనమాట. సో తనైతే నాకు ఇచ్చేసింది, ఏం చేయాలి ఇది, నేను ఏం చేసుకోవాలి అనేసి తను మాకైతే ఇది ఇచ్చేసింది. బాస్కెట్ మాదిరిగా ఉంటుంది. సో దీన్ని ఏంటంటే నేను ఇట్లా డిజైన్ చేశానండి. ఫస్ట్ అయితే ఇదంతా అయితే గ్లూతోనే చేశాను. కింద రెడ్ కలర్ చూస్తున్నారు కదా, ఇట్లా రెడ్ కలర్ క్లాత్ కింద అంతా పెట్టేశాను. ఈ బాల్స్ అన్నీ అయితే మనం కొనుక్కునేవేనండి, బయట దొరుకుతాయి కదా అవే. అండ్ ఇట్లాంటిది ఒక క్లాత్ ఉంది నా దగ్గర. మా పాప చిన్నప్పుడు తను సమ్ ఫ్యాన్సీ డ్రెస్లో స్కూల్లో చేయించారు, ఇంకా అది పాతది అయిపోయింది, ఓల్డ్ అయిపోయింది అనేసి ఇది తీసి ఇక్కడ పెట్టుకున్నాను. అండ్ చుట్టుపక్కల ఇక్కడ కూడా అదే వైట్ కలర్ క్లాత్నే ఫస్ట్ అయితే ఇలా చుట్టేశాను. ఇదంతా వైట్ కలర్తో చుట్టేసి దాని తర్వాత ఇట్లా లేస్ని మొత్తం ఇట్లా రౌండ్ అప్గా చేసుకున్నానండి. చేసుకున్నాక ఇవి చూసారా, ఇవి ఏంటంటే మా పాప చిన్నప్పుడు ఫ్రాక్స్ ఉంటాయి కదా, దానికి ఫ్లవర్స్ ఉంటాయి కదండి. చిన్న పిల్లలకి ఫ్రాక్స్కి పక్కన ఫ్లవర్స్ ఉంటాయి అన్నమాట. ఫ్రాక్స్ ఓల్డ్ అయిపోయాక ఈ ఫ్లవర్స్ నేను పడేయకుండా ఉంచుకున్నాను. సో ఆ ఫ్లవర్ ఇది కూడా అట్లాంటిదే ఫ్లవరు. ఇవైతే వచ్చినాయిలేండి కొన్ని, అంటే
మామూలుగా బయట కొనుక్కుంటాం కదా, దానికి ఉన్నాయి, ఓల్డ్ అయిపోయాయి అనేసి ఇలా పెట్టేశానండి. ఇలా ఇవేంటంటే హెయిర్ బ్యాండ్కి వచ్చిన క్లిప్స్. ఇది కూడా బ్యాండ్కి వస్తుంది కదా, మనం క్లిప్ పెట్టుకుంటాం కదా, దానికి వచ్చేదండి. ఇంట్లోన ఏవి కూడా వేస్ట్ చేయకుండా ఉంచుకుంటే మనకి ఏదో ఒక రకంగా యూజ్ అవుతూ ఉంటాయి. ఈ ఫ్లవర్స్ అయితే ఈ బాస్కెట్తోనే వచ్చాయంట, ఈ డ్రై ఫ్రూట్స్తోనే వచ్చాయంట. భలే ఉంటాయండి ఈ ఫ్లవర్స్ ఇట్లా. అండ్ నేనైతే ఇవైతే నేనే రెడీ చేసుకున్నాను. ఇవైతే బ్యాంగిల్స్కి ఇలాగా పూసలు గుచ్చుకొని ఇలా హ్యాంగ్ అయ్యేటట్టుగా పెట్టుకున్నాను. ఇవన్నీ అయితే బ్యాంగిల్సేనండి, వూల్తో ఇలా కవర్ చేసేసాను. అండ్ లాస్ట్లో ఇవైతే మీకు తెలిసే ఉంటుంది స్పాంజ్. నా చిన్నప్పుడు ఇవి 5 రూపీస్కి ఒకటి దొరికేవండి, ఇప్పుడు 15 రూపీస్ చెప్తున్నారు. ఇది ఎలా చేయాలో కూడా మీకు తెలుసు. ఇక్కడ ఒక 2 హెయిర్ బ్యాండ్స్, ఇక్కడ ఒక హెయిర్ బ్యాండ్ పెట్టేస్తే చాలు, స్మాల్గా చిన్న టెడ్డీ బేర్స్ లాగా కనిపిస్తాయి. ఇక్కడైతే నేను ఐస్ బాల్స్ ఉంటాయి కదా, అట్లాంటివి కొనేసి పెట్టాను. ఇది స్టిక్కరు, ఇది నెయిల్ పాలిష్లో పెట్టానండి. స్కెచ్ అయితే స్ప్రెడ్ అయిపోయి బాగా కనిపించట్లేదని. అండ్ ఇది ఏంటి తెలుసా, మా పాప 1 ఇయర్ ఉండేటప్పుడు ఫస్ట్ బర్త్డేకి హ్యాండ్కి బ్యాంగిల్స్ లాంటివి కొన్నాము. ఇంకా దాని తర్వాత తను ఎప్పుడు పెట్టుకోలేదు, అవి అలా దాచిపెట్టి ఉంచి వీటికి నెక్కి ఇలా పెట్టాను. అండ్ ఇవన్నీ అయితే థర్మాకోల్ బాల్స్ అండి ఇవి. సో ఫైనల్గా అయితే ఈ లుక్ వచ్చింది. మీ ఇంట్లో ఇలాంటిది వేస్ట్ ఐటమ్ ఏదైనా ఉంటే దాంతో ఇట్లా బాస్కెట్లా చేసి పెట్టుకోండి, చాలా అందంగా ఉంటుంది. అంటే చాలా క్యూట్గా ఉంటుంది చూడడానికి, చాలా బుజ్జి బుజ్జిగా ఉంటుంది. మా ఇంటికి వచ్చిన ప్రతి వాళ్ళు అడుగుతూ ఉంటారు, భలే ఉంది, చాలా బాగుంది, చాలా క్యూట్గా ఉంది అనేసి. సూపర్గా ఉంటుందండి ఇది. దీని నెక్స్ట్ ఇది పికాక్. ఇది నేను దివాళీకి చేశాను. ఇవేంటో తెలుసా, ఇవైతే నేను కొనలేదండి. ఇవి గృహప్రవేశానికి మీకు ఇట్లా చూపిస్తాను. ఇదిగోండి, ఇవి ఇలా నవధాన్యాలు వేయడానికి పెద్ద బౌల్స్ లాంటివి కొనమంటారు కదండి, మట్టి ప్రమిదలు లాంటివి పెద్ద కొనమంటారు, అవే ఇవి. ఇవి రెండండి, కింద ఒకటి ఉంది, దాంట్లో ఇంకొకటి ఉన్నది. ఇవన్నీ అయితే లేస్ పెట్టాను అనమాట. ఫస్ట్ కింద ఒకటి blue colour lace, yellow colour lace, దాని నెక్స్ట్ బ్లూ కలర్ కుందన్స్ పెట్టాను. ఈ పికాక్ని అయితే నేను పుట్టి ఉంటుంది కదండి, సున్నం అంటే గోడలకు వేస్తారు పుట్టి, ఆ పుట్టితో చేశాను. జస్ట్ ఫేస్ వచ్చినట్టుగా చేసి ఇదైతే గ్లిటర్ పేపర్ని ఇలా పెట్టి పైన ఒకటి ఇలా పెట్టాను. ఇక్కడ ఊడిపోయింది ఇది. యాక్చువల్గా ఇది చేసి 2 ఇయర్స్ అవుతుంది. ఇక్కడ ఇంట్లో ప్యారెట్ సారీ అదే పికాక్వి ఫెదర్స్ ఉంటే అట్లా పెట్టుకున్నాను. లోన్ అయితే ఇట్లా డిజైన్ చేసుకున్నానండి. ఇవి గ్లిటర్ పేపర్స్. ఇక్కడ పడిపోయింది ఇది పికాక్ది, ఇక్కడ పెట్టింది కాస్త అక్కడ పడిపోయింది. ఓకే, ఇవన్నీ గ్లిటర్ పేపర్సే. ఇది కూడా గ్లిటర్ పేపరు, కుందను, చైన్స్, మళ్ళీ చిన్న చిన్న వైట్ పూసలు లాంటివి కుందన్స్ అట్లా డిజైన్ చేసుకొని ఇట్లా పెట్టుకు. ఇవన్నీ గ్లిటర్ పేపర్స్తోనే, మ్యాక్సిమం అన్నీ గ్లిటర్ పేపర్స్తోనే చేశానండి. ఇవన్నీ ఏంటంటే పికాక్వి ఫెదర్స్ లాగా ఇట్లా వచ్చున్నాయి.
చాలా బాగుంటుందండి చూడ్డానికి. దీంట్లో ఒక్క దీపం పెడితే చాలు, చీకట్లో ఉంటే చాలా అందంగా కనిపిస్తుంది. మీకు అది కూడా ఒకసారి చూపిస్తాను. ఇదైతే దివాళీకి చేసింది. ఆల్రెడీ ఇది కూడా నా వీడియోలో ఉంటుందండి, షార్ట్లో పెట్టినట్టుగా ఉన్నాను. షార్ట్ కాదు, నేను 1 ఇయర్ అవుతుంది, 2 ఇయర్స్ కాదు, 1 ఇయర్ అవుతుంది. లాస్ట్ టైం దివాళీకి చేసేటప్పుడు నేను ఇది వీడియో తీసి కూడా పెట్టాను. చీకట్లో చూసారు ఎట్లా కనిపిస్తుందో. అస్సలు లైట్ లేదులేండి, మాకు కిచెన్లోకి అస్సలు లైటింగ్ రాదు. ఒక చిన్న లైట్ వేస్తాను ఏమంట, లైట్ వేస్తే డామినేషన్ చేసేస్తుంది, ఆ లైటింగ్ అనేది కనిపించదు. చాలా నీట్గా ఉంటుందండి. ఒక ఐడియా కోసం నాలా చాలామంది ఇంట్లో పనులన్నీ చేశాక కాసేపు ఖాళీగా ఉంటుంది కదా టైం అనేది, అలాంటప్పుడు ఇట్లాంటివి ఏమైనా చిన్న చిన్నవి చేసుకుంటే ఇంట్లో కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాయని మీతో షేర్ చేసుకుంటున్నానండి, అంతే. ఈరోజు వీడియో మీకు నచ్చిందా? నచ్చింటే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే వాళ్ళు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much for watching my videos.